ఇక నెక్స్ట్ ప్రోమోలో నందు అహల్యతో శ్రావ్య కాపురం నిలబడాలి అంటే నువ్వు ఇంకో పని చేయాలి అని అంటూ ఉండగా, శ్రావ్య ఆనందంగా ఉంటుంది అంటే నేను ఏం చేయడానికైనా సిద్ధం అని అహల్య చెప్తూ ఉంటుంది. నువ్వు గౌతమ్ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని నందు చెప్పడంతో అహల్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక నందు మాత్రం అసలు నువ్వు ఈ భూమి మీద లేకుండా శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని నందు అనటంతో ఇక గౌతమ్ కూడా షాక్ అయిపోతూ నందు అని గౌతమ్ అరుస్తూ ఉంటాడు. నా చెల్లెలు మెడలో తాళి కడితే నీ చెల్లి నా ఇంటికి వస్తుంది అని నందు చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న అర్జున్ ప్రసాద్ నందు అని అంటుంటే గెట్ అవుట్ అని నందు చాలా కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో అర్జున్ ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం వాళ్ళ కార్లు తేలేదు కాబట్టి నందు కారులోనే వెళ్ళటానికి డోర్ తీబోతూ ఉండగా నందు అవి మా కార్లు, ఊర్లో వాళ్ళ కోసం కాదు, నడుచుకుంటూ వెళ్ళండి అనే విధంగా అవమానకరంగా నందు మాట్లాడుతూ ఉంటాడు. ఇక నందు మాటలు విని యామిని సంతోషపడుతూ ఉంటుంది. అతిథి కూడా చూస్తూ ఉంటుంది తప్ప ఏం మాట్లాడదు. ఇక అర్జున్ ప్రసాద్ ఫ్యామిలీ మొత్తం చేసేదేం లేక కాలినడకనే చాలా బాధపడుతూ విచారంగా నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటారు. అహల్య అయితే గుక్క పెట్టి ఏడుస్తూ వాళ్ళందరినీ చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. మరి అహల్య ఏం నిర్ణయం తీసుకుంటుంది? నిజంగానే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందా లేక ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.